ప్రస్తుతం పాకిస్తాన్ తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. దీనికి తోడు దేశంలోని పలు ప్రావిన్సుల్లో ప్రజలు ఆందోళన బాటపట్టారు. పాక్లోని అతిపెద్ద ప్రావిన్స్ గా ఉన్న Balochistan లో యువత పాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళమెత్తారు. తమ హక్కులను పాక్ ప్రభుత్వం కాలరాస్తుందంటూ ఆందోళన బాటపట్టారు. సాహిత్య సంస్థలకు బడ్జెట్లో కోత విధించడాన్ని అక్కడి యువత తీవ్రంగా ఖండిస్తుంది. పాక్ ప్రభుత్వం వెంటనే తమ నిర్ణయాన్ని మార్చుకుని బడ్జెట్లో నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు.
పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్ అయిన Balochistan లో యువత రోడ్డెక్కారు. తమ హక్కులను పాక్ ప్రభుత్వం అణచివేస్తోందంటూ ఆందోళనలు చేస్తున్నారు. పాక్ ప్రభుత్వం Balochistan కు బడ్జెట్లో భారీగా కోత విధించింది. దీంతో అక్కడి యువత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బలూచ్ భాష, సాహిత్యాన్ని ప్రోత్సహించడంలో పాలు పంచుకున్న Balochistan లోని సాహిత్య సంస్థలకు బడ్జెట్లో కోత విధించడంపై బలూచ్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ విచారం వ్యక్తం చేసింది. పాకిస్తాన్ తమ హక్కులను లాక్కునేందుకు యత్నిస్తోందని అక్కడి విద్యార్థులు ఆరోపిస్తున్నారు. సాహిత్య సంస్థ బడ్జెట్లో కోతలను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. తమ డిమాండ్లను నెరవేర్చకుంటే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని విద్యార్థి సంఘం హెచ్చరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక బడ్జెట్లో తీసుకున్న ఈ చర్య వల్ల చాలా విద్యా సంస్థలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. Balochistan academy, Kech Balochi academy Quetta, Izzat academy Panjgur వంటి ప్రావిన్స్లోని అనేక సంస్థలు బడ్జెట్ కోతల కారణంగా దెబ్బతిన్నాయి. Balochistan స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ బడ్జెట్లో కోత విధించడాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. సాంస్కృతిక గుర్తింపును కాపాడుకోవాలంటే మాతృభాషల ఉనికి ముఖ్యమని జపాన్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ వంటి ప్రముఖ దేశాలు తమ మాతృభాషకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయని బీఎస్ఓ నాయకులు తెలిపారు. ఇతర దేశాలు తమ మాతృభాషలను ఉపయోగించి తమ పిల్లలకు చదువులు చెప్పిస్తున్నారు. కానీ పాక్లో మాత్రం సంస్కృతులను, భాషలను నిర్వీర్యం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. స్థానిక పరిపాలన బలూచి, బ్రాహ్వీ సాహిత్య పాఠశాలల బడ్జెట్ను డెబ్బై నుండి తొంభై శాతం వరకు తగ్గించిందని, మిగిలిన వాటి బడ్జెట్ పూర్తిగా తొలగించారని తెలిపారు. ఇతర సాహిత్య సంస్థలు వాటి బడ్జెట్ కేటాయింపులతో తమకు ఎలాంటి సమస్య లేదని, అయితే బలూచీ భాషా పాఠశాలల బడ్జెట్లో కోత పెట్టడం భాషా పక్షపాతం తప్ప మరేమీ కాదని బీఎస్ఓ తెలిపింది. బీఎస్ఓ నాయకులు స్థానిక పరిపాలనను పాకిస్తాన్ తోలుబొమ్మగా అభివర్ణించారు. ఇటువంటి చర్యలు ప్రావిన్స్ వలసరాజ్య స్థితిని ప్రతిబింబిస్తున్నాయని అన్నారు.
ఇప్పటికే ఆర్థిక కష్టాలతో సతమతమవుతున్న పాకిస్తాన్కు సొంత దేశంలోనే ఏర్పాటువాదం మొదలైంది. ఇతర దేశాల నుంచి సాయం అందకపోవడంతో ఈ ప్రాంతాల్లోని ప్రజలు ఆకలితో అల్లాడుతున్నారు. దీంతో పాకిస్తాన్తో కలిసి ఉండే కంటే విడిపోవడమే మేలని అక్కడి ప్రజలు భావిస్తున్నారు. ఇక పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే ఎక్కువ వనరులున్నాయి. కానీ ఈ ప్రాంతం మాత్రం అభివృద్ధికి నోచుకోవడం లేదు. తమ ప్రాంతంలోని సంపదను పాక్లోని పంజాబ్కు దోచిపెడుతున్నారని అక్కడి ప్రజలు ఎప్పటినుంచో ఆరోపిస్తున్నారు. పాక్లో ఉన్న బలూచిస్తాన్ పొరుగున ఉన్న ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్తో భూభాగాన్ని పంచుకుంటోంది. బ్రిటిష్ పాలనలో సంస్థాగతంగా ఉన్న బలూచిస్తాన్ పాక్ ఏర్పాటు తర్వాత బలవంతంగా విలీనం చేశారు. తమ ప్రాంతంలోని సంపదను దోచుకుంటుండటంతో అక్కడి ప్రజలు వేర్పాటువాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు. పాక్ భారత్ విభజన తర్వాత చాలామంది ముహజర్లు భారత్ నుంచి పాక్లోని సింధ్ ప్రాంతానికి వచ్చి స్థిరపడ్డారు. అయితే వీరిని పంజాబ్ పాలకులు చిన్నచూపు చూడడంతో తమకు ప్రత్యేక దేశం కావాలంటూ ఆందోళనలు ప్రారంభించారు. అయితే పాకిస్తాన్కి ఎంతో కీలకంగా ఉన్న కరాచీ రేపు బలూచిస్తాన్ రాష్ట్రంలోనే ఉండడంతో పాక్ ప్రభుత్వంలో కలవరం మొదలైంది. ఒకవేళ బలూచిస్తాన్ విడిపోతే పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోతుంది. దీంతో బలూచీలు చేస్తున్న ఆందోళనని అణచివేసేందుకే ప్రభుత్వం ప్రయత్నిస్తుండటంతో వారు గెరిల్లా పోరాటాన్ని ప్రారంభించారు. ఇప్పుడు బడ్జెట్లోనూ కోత విధించడంతో వారు తమ ఆందోళనని మరింత ఉధృతం చేశారు.